ఇండ్లు గాలబెట్టారు, ఇండ్లు కూలగొట్టారు, కొడుకుని బిడ్డను తీసుకొని పారిపోయారు. కొడుకు కోసం తల్లి ఎన్ని రకాల అవస్థలు పడ్డది, పరాయి పంచల్లో ఉంది. బిడ్డ కూడా ఆ టైంలో కొడుకు ఎటో పోతే, కొడుకు పారిపోతే నక్సలైట్లలో ఉంటే బిడ్డ పుష్పవతి అయితే తీసుకొని ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు పారిపోయిన తల్లుల బాధలు చాలా ఉన్నాయి. అంటే అంతటి అవస్థలు పడ్డ తల్లుల గడ్డ మీద పుట్టిన వాళ్ళకి ప్రతి ఒక్కరిది ఒక కథ ఉంటుంది. ఎవ్వరికి కథ లేని, తల్లి కథ లేని మనిషి ఉండడు. అక్షరీకరించడం అనేది చేయకపోవచ్చు, అందరం అందరం సాధ్యం కాదు. అందరికీ ఆలోచన రావాలి, రాయాలనిపించాలి, రాసే ఓపిక ఉండాలి, రాసే నైపుణ్యం ఉండాలి. ఇవన్నీ సమస్యలు ఇవన్నీ. అందుకే అమ్మను మనం గుర్తు చేసుకోవటం అని అంటే ఒక రకంగా ఊరును గుర్తు చేసుకోవటం, ఊరును గుర్తు చేసుకోవటం అంటే మన ప్రాంతాన్ని గుర్తు చేసుకోవటం. అంటే ఒక లింబా కైకిలి పోయింది, అమ్మ పొలంలో పనిచేసింది, అమ్మ నాటేసింది, ఇప్పుడు నాటు లేదు, అమ్మ కోత కోసింది, ఇప్పుడు కోత లేదు, ఈ చరిత్ర అవుతుంది. అమ్మ దూడల గడ్డి తీసుకొచ్చింది, ఇప్పుడు దూడలు లేవు, గడ్డి లేదు. అంటే వ్యవసాయములో ఉండే అన్ని పనులు అమ్మ ఉన్నప్పుడు అమ్మ యొక్క చరిత్ర జాతి చరిత్ర అవుతుంది, అమ్మ యొక్క చరిత్ర వ్యవసాయ చరిత్ర అవుతుంది, అమ్మ యొక్క చరిత్ర పశుపాలన చరిత్ర అవుతుంది, అమ్మ యొక్క చరిత్ర అన్ని రకాల యొక్క ఒక ప్రయాణాన్ని, అంటే ఒక ఇప్పుడు లింబాద్రి వాళ్ళ అమ్మ గురించి అంటే మన అమ్మ గురించి రాయటం అని అంటే ఒక అరవై ఏండ్ల డెబ్బై ఏండ్ల చరిత్రను రాయటం, ఒక అరవై ఏండ్ల డెబ్బై ఏండ్ల ఆర్థిక చరిత్రను సామాజిక చరిత్రను రాయటం. కాబట్టి అటువంటి ఒక ఆర్థిక సామాజిక చరిత్రగా మనం ఆ పుస్తకాన్ని చూడాలి, ఒక ఆర్థిక సామాజిక ప్రతిబింబంగా పుస్తకాన్ని చూడాలి. అంతేగాని కేవలం ఆయన జ్ఞాపకాలు, ఆయన జ్ఞాపకాలంటే ఆకాశం నుంచి రావు. కాబట్టి అటువంటి ఒక గొప్ప పుస్తకాన్ని రాయటం, ఈరోజు ఇక్కడికి నేను రావడానికి ఒక అమ్మకు ఒక కొడుకుగా నివాళులు అర్పించి ఆ జ్ఞాపకాల్ని నాతో తీసుకెళ్ళడానికి మాత్రం వచ్చాను. కాబట్టి ఈ ఐదు నిమిషాలు మాట్లాడే అవకాశం ఇచ్చిన జేబు చూస్తుంది లేకుంటే ధనం చూస్తుంది అని అంటే అమ్మకు అది మళ్ళా భార్య కూడా ఇంకొక అమ్మాయి, అమ్మ కూడా మళ్ళీ ఆయన కొడుకు చేస్తుంది. ఇందులో అంటే అమ్మకు ఉండే తత్వం ఏంటి అంటే అమ్మ తన కొడుకుని తన బిడ్డని ఎప్పుడు సాధారణంగా కోప్పడటము చాలా తక్కువ మంది అమ్మల్లో ఉంటుంది. ద్వేషించడం అయితే అసలు సాధ్యం కాదు కొడుకుని, ఎంత దుర్మార్గుడు అన్నా కానీ. అంటే మరీ దుర్మార్గుడు ప్రజాకంటకుడైతే చాలామంది తల్లులే దాన్ని రివెంజ్ తీసుకున్న రోజులు ఉన్నాయి, అది వేరే విషయం. కానీ అమ్మ అనే ఒక వ్యక్తి కొడుకు కనుక ఆ కొడుకు ద్వారా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అమ్మ దాన్ని భరిస్తుంది. తండ్రి ఎక్స్ప్రెస్ చేయగలుగుతాడు కానీ తల్లి ఎక్స్ప్రెస్ చేయదు. ఎక్స్ప్రెస్ చేయకపోగా దాన్ని కడుపులోనే కడుపులో పెట్టుకుంటుంది. అంటే ఎందుకు పెట్టుకుంటుంది అంటే అమ్మ కడుపు నుంచి మనం వచ్చాము, అమ్మకు ఆ కష్టం తెలుసు.
అందుకే తెలంగాణలో నాకు తెలిసి గత ముప్పై ఏండ్లుగా డెబ్బై ఐదు ఎనభై నుంచి మొన్నటి వరకు రెండు వేలు అంటే అది స్వభావం. నేను అనేది మనుషుల మనుషుల తప్పు అనట్లేదు, సమాజంలో ఉన్న హెచ్చు తగ్గుల యొక్క తప్పది, సమాజంలో ఉన్న డిస్క్రిమినేషన్ యొక్క తప్పది. అందుకే మీకు కింది కులాల అమ్మలు, కింది కులాల నుంచి వచ్చిన వాళ్ళు, శ్రమలో ఉన్న వాళ్ళు, మిగతా వాళ్ళందరినీ కడుపులో పెట్టుకొని సాదుకొని ఉంటారు. ఇంకొక విషయం చెప్పాలి మీకు, ఎవరైనా నక్సలైట్ల గతంలో చాలా కథలు ఉన్నాయి. చివరికి తమ భర్త లేకపోయినా పోలీసు వాళ్ళు వస్తే ఒక నాయకుడిని తన తన మంచంలో పడుకోబెట్టుకొని ఎవరంటే నా మొగుడు అని చెప్పి నాయకుల్ని కాపాడినంత ఒక గొప్ప ఔదార్యం ఎక్కడుంది అంటే అది తెలంగాణ గడ్డ మీదనే ఉంది. ఇంకోరికి సాధ్యం కాదు అది, ఇంకో ప్రాంతంలో సాధ్యం కాదు. అంటే ఆ అటువంటి తత్వాన్ని కలిగి ఉన్న ఈ ప్రేమ తత్వం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా పోరాడిన నేల నుంచి, డిస్క్రిమినేషన్ లేని జాతుల నుంచి ఒక మంచి తత్వాన్ని, మనిషిని తత్వాన్ని. మా అమ్మ ఉండేది, ఎవరు వచ్చినా అన్నం అన్నం తినాలి, అన్నం తినకుండా వదిలిపెట్టేది. ఇంతకుముందు నేను గోదావరిఖనిలో ఒక ఈ మా ప్రత్యేకమైన లింబాద్రి తల్లి మాత్రమే ఉంటుంది అని నేను అనుకోవట్లేదు. దాన్ని మనం ఆశాంతం చదివితే, పూర్తిగా చదివితే మనం అందరం ఉంటాం అందులో. ఒకటి రెండు వేరియేషన్స్ ఉండొచ్చు, ఒకటి రెండు తేడాలు ఉంటే ఉండొచ్చు, కానీ కొడుకుకు తల్లికి ఉండే సంబంధము అందరిది అదే సంబంధం ఉంటుంది, అదే పేగు సంబంధం ఉంటుంది. మీకు మగ్జిమ్ గోరికి అమ్మ నవల లో ఉండేది అమ్మ, ఆ అమ్మ ఆ రోజున్న పోరాటాల్ని నడిపి పోరాటాల్లో భాగమైన అమ్మ. కానీ ఈ రోజున్న తల్లులు అటువంటి త్యాగాల్ని చేశారు, ఒక్కరు కాదు వేల మంది చేశారు. ఆ వేల మంది తల్లుల యొక్క ప్రతిబింబము, దర్పణం అంటామా, దాని రిఫ్లెక్షన్ అంటామా, ఏదైనా అది లింబాద్రి ఆ ప్రయత్నం చేయడం అనేది మాలాంటి వాళ్ళందరికీ కూడా ఒక రకంగా ఇన్స్పిరేషన్. మేము మేము కూడా రాయాలి, మేము కూడా మనం అందరం రాయాలి. అందరం రాయడం వల్ల ఒక చరిత్ర, ఒక ఏమవుతుంది, ఒక నిర్మాణంలో చరిత్ర. తెలంగాణలో నాకు తెలిసి నేను విన్న ఇప్పుడు ఒక మూడు అద్భుతమైన పాటలు ఉన్నాయి అమ్మ మీద. ఒకటి దేవేందర్ మిత్ర పేరుతో రాసిన మముగన్న మా తల్లి మల్లమ్మ, నీ మమ్మగన్న మా తల్లి మల్లమ్మ నీ నీ మనసు ఎన్నేళ్ళ సలవమ్మ అని. ఆ తర్వాత మిట్టపల్లి సురేందర్ రాసిన పాట ఈ మధ్య చాలా వైరల్ అవుతుంది. తిరుపతి అనే ఒక ఒక కవి రాశాడు, కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురం. చాలా ఆ పాట మీరు వినండి ఎప్పుడైనా, ఆ పాట వింటే మొత్తం తల్లి యొక్క తపన, అంటే అది వినే ఉంటారు మీరు. నేను నేనైతే మా అమ్మ చనిపోయినప్పుడు ఆ పాటను పది రోజులు నేను కొన్ని వేల సార్లు విన్నాను. అంటే అంత అద్భుతమైన కవిత్వం వచ్చింది తెలంగాణలో, మిగతా చోట్ల రాలే. ఈవెన్ మీకు ఆంధ్రలో ఆ కవులు రాసిన, ఇంతకుముందు కుమారస్వామి ప్రస్తావించిన కవులందరూ రాసిన జ్ఞాపకాలు నాకు తెలిసి అంతటి ఆ డెప్త్ ఉందో లేదో నాకు తెలియదు కానీ, బట్ ఇలా ముగ్గురు మాత్రం చాలా అద్భుతమైన తల్లి.
సాంకేతిక పరిజ్ఞానం మన ఇంటికి వచ్చిన తర్వాత ఇన్ని సౌకర్యాలు వచ్చినాయి. మేమంతా సోషల్ వెల్ఫేర్ గవర్నమెంట్ హాస్టల్లో ఉండి చదువుకున్న వాళ్ళం. కానీ అలాంటి హాస్టల్ ఇప్పటికీ ఉన్నాయి. కాబట్టి హాస్టళ్ళు ఉన్నాయి, మన తల్లిదండ్రులు ఉన్నారు, ఈ ఊర్లో అంతకంటే మెరుగైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి పిల్లల్ని బాగా చదువుకోమని కోరుకుందాం. చదువుకునే పిల్లలకు అందరం సహకరిద్దాం. ఒక మంచి అందరూ ఆరోగ్యంగా, అందరూ ఆనందంగా, అందరూ సంతోషంగా ఉండేటువంటి ఒక సమాజాన్ని నిర్మించడానికి ఇలాంటి సమావేశాలు ఏమన్నా ఉపయోగపడితే మా తల్లికి సాధ్యమైంది, అందరు తల్లులకు సాధ్యమైందని, నాకు సాధ్యమైంది, మనందరికీ అంతకంటే గొప్పగా సాధ్యమవుతుందని విశ్వసిస్తూ ఇలాంటి ఒక స్మృతి సభలో మీరందరూ వచ్చి ఇన్ని గంటలైనా వెయిట్ చేసి ఉన్నందుకు మీ అందరికీ నా తరఫున, మా కుటుంబం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీకే కాదు నా కుటుంబంలో నా జీవిత సహచరుడైనటువంటి డాక్టర్ భారతి కానీ, తమ్ముడు సుదర్శన్ కానీ, అట్లాగే మా మరదలు జ్యోతి కానీ, నా బిడ్డ శ్రేష్ఠ కానీ, కొడుకు సంకేత్ కానీ, మా తమ్ముని పిల్లలు కానీ, మా బావ సోల్మాన్ గారు, ఆయన పేరుకు బావైనా నాకు సోదరుడి కంటే ఎక్కువ, అన్ని కష్ట సుఖాలలో ఆయన నా భుజంతో భుజంలో. మనం బాగా చదివితే, మనం బాగా రోజులు ఉండగలిగితే, ఆరోగ్యంగా ఉండగలిగితే మనం బాగుపడతాం, మన జనరేషన్ బాగుపడుతుంది, మన సమాజం బాగుపడుతుంది. మీరు వ్యసనాలకు ఆగుపడితే మీరు డెబ్బై ఎనభై ఏళ్ళు బతకాల్సిన వాళ్ళు ఇరవై ఐదు ఏళ్ళకి ఎటు కాకుండా అయిపోతున్నారు. కాబట్టి అట్లా కాకూడదు. మీరు తాగుడు వ్యసనాలకు పోగద్దు, గంజాయిలు డ్రగ్స్ పోకూడదు. ఎందుకు చెప్తున్నా ధైర్యంగా అంటే, మా అమ్మ నాన్న ఎన్నడూ తాగి కొట్టుకోగా నేను చూడలే, మా అమ్మ నాన్న ఎప్పుడు మమ్మల్ని కొట్టంగా మేము చూడలే, మా అమ్మ నాన్న ఎప్పుడు అట్లా చెడ్డ మాటలు మాట్లాడుకోగా చూడలే. నేనేం చెప్పాలనుకున్నంటే, అది గాళ్ళకు సాధ్యమైనప్పుడు మనకెందుకు సాధ్యం కాదు? ఆ రోజు కరెంట్ లేదు మన ఊర్లో, నేను దీపం కింద చదువుకున్నా. మన ఊరుకు బస్సులు లేవు, ఆ రోజుల్లో మనం చదువుకున్నాం. నాకు తెలుసు మన ఊరోళ్ళందరూ వాల్గోటు వరకు నడిచిపోయి, ఇందలవాయి దక్కు ఎడ్ల బండి మీద పోయి, ఎడ్ల బండి మీద మా బాపు అందరూ నిజామాబాద్ వరకు పత్తి తీసుకుపోగా చూసినాం. చాలా ఇరుకైన ఇల్లు, మంచం వేస్తే తలుపు తీయడానికి లేని సౌకర్యం ఉన్న ఇల్లు. నేను మా పెద్దమ్మ ఇంట్లో పడుకున్నా. రాత్రి పన్నెండున్నర ఒంటి గంటకి పోలీసులు జీబు వచ్చింది.
వచ్చి మా మా చుట్టాలే కదా, మా వాళ్ళే కదా కామదారులు, లింబాద్రి ఎక్కడ ఉంటాడంటే వాళ్ళు పట్టుకుపోతారు అనుకున్నారు వాళ్ళు తెలియదు, ఆడ ఆడ కాదు పడుకున్నది, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళ ఇంట్లో పడుకున్నాడు అని తీసుకొచ్చి వచ్చారు. తెలిసిన కానిస్టేబుల్ తీసుకెళ్ళాడు. నేను చెప్పిన ఇంత రాత్రి ఎందుకు వచ్చింది పొద్దున. నన్ను పట్టుకొని గ్రామ పంచాయతీకి పోతే మా అమ్మ బిక్కు బిక్కు అనుకుంటూ ఆ రోజున్న సర్పంచ్ కొడిగల బుచ్చని ఇంటికి వెళ్ళి రాత్రి నా కొడుకుని విడిపి అయ్యా అని ఏడ్చింది. నాకు బాగా గుర్తుంది. ఆయన పోలీసు వాళ్ళు వినరు కదా, తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే నేను భీమగల్ పోలీస్ స్టేషన్లో ఉన్నా. మా అమ్మ తెల్లారే వరకు అంతకంటే గొప్ప వాళ్ళు కావడానికి అవకాశాలు ఉన్నాయి, మీరు అందరూ ఆలోచించాలనేటువంటి ఒక విజ్ఞప్తి చేయడానికి మాత్రమే మీటింగ్ పెట్టాం. మీటింగ్ ఉద్దేశం మేము గొప్ప అయినాము కాబట్టి గొప్పతనాన్ని చెప్పడానికి కాదు. ఎందుకు చెప్పాలనిపించిందంటే మీకు చెప్పాను ఇంతకు ముందు, రెండు రూపాయల కూరి కొరకు మా వెనుక నేను వెళ్ళినాను. మూడు రూపాయల మూడు పైసల తునికాకు కట్ట కోసం మా అమ్మతో పాటు ఇక్కడ కూర్చున్న చాలా మంది ఉన్నారు. వాళ్ళలాగా నేను కూడా ఆకు తెంపడానికి వెళ్ళాను. తర్వాత చదువుతున్నటువంటి క్రమంలో ఉద్యమాలలో భాగమైనప్పుడు రాత్రిపూట పోలీసులు వచ్చి అరెస్ట్ చేసేది. బాగా గుర్తున్న సంఘటన ఒకటి, పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరి పంతొమ్మిదవ తేదీన భారతదేశ వ్యాప్తంగా రాజకీయ పార్టీలన్నీ కలిసి, అఖిలపక్ష పార్టీలు కలిసి భారత్ బంద్కు పిలిపించాయి. భారత్ బంద్ కొరకు మూడు రోజుల ముందు సంక్రాంతి అయిన అంగడి బజార్లో వచ్చి మా అవ్వ కూర్చొని ఏడుస్తున్నాడు. నాకు తెలుసు మా అవ్వ వస్తుందని. నేను పోలీస్ స్టేషన్ నుంచి మెల్లగా కానిస్టేబుల్కి చెప్పి ఎస్ఐ లేనప్పుడు బయటకు వచ్చి మా అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ నాకేం కాదే, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వో ఊరుకు, నేను మళ్ళీ వస్తా, ఒకరోజు ఉంచుకొని పంపిస్తారు అని చెప్పిన మా అమ్మ అమాయకురాలు వెళ్ళిపోయింది. కానీ నాలో ఒక చైతన్యం ఉండటం వల్ల మా అమ్మని పంపి మా ఊరు నుంచి పోలీస్ అక్కడి నుంచి అంగడి బజార్ నుంచి పోలీస్ స్టేషన్ పోకుండా బెజ్జూరకు పోయి, బెజ్జూరులో ఉన్న స్వర్గీయ కామ్రేడ్ యాదగిరి అన్న గారు అక్కడ ఉంటే, అన్న భారత్ బంద్ బ్రహ్మాండంగా జరగాలి భీమగల్లో, మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో ఉన్నారు, నాతో పాటు సిరికొండలో సిహెచ్ రాజన్న, అట్లాగే అమరుడు కామ్రేడ్ రామచందర్, వీళ్ళందరూ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. కొన్ని మర్చిపోతా ఉన్నాం.
ఈ పుస్తకము, ఈ సమావేశము చాలా ఒక ఉద్దేశపూర్వకంగానే అన్ని సాంప్రదాయాలు పూర్తి చేసుకున్న తర్వాత కూడా ఇది చేయాలని ఎందుకు అనిపించింది అని అంటే రెండు కారణాలు. ఒకటి, రిక్క లక్ష్మికి, రిక్క నరసయ్యకు ఇది అంత సాధ్యమైనప్పుడు అలాంటి తల్లులందరికీ కూడా ఇవి సాధ్యమే అని చెప్పటాని కోసమే చెప్పదలుచుకున్నాను. రెండవది, ఇలాంటి వెనుకబడ్డ, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డ కుటుంబాల నుంచి వచ్చినటువంటి నేను ఈ స్థాయి దాకా వచ్చినప్పుడు నాకంటే చాలా బాధపడ్డాం. షిప్లో ఎప్పుడు పోతాడో మా బాపని. ఇంటికి వచ్చి మేము అనుకున్నాం, ఎట్లయితే మేము కష్టపడతాం బాగుపడం కదా అని. మా అమ్మ నేను అనుకున్నాం, నేను కూడా దుబాయ్ పోతే బాగుంటుంది కదా, అందరం బాగుపడచ్చు, మన తోటోళ్ళు అందరూ పోతున్నారని అనుకున్నాం. మా అమ్మ సరే అన్నది. న్యావళేందులో ఒక గురుడి రైతు దగ్గర నాలుగు వేల రూపాయలు అప్పు తెచ్చుకున్నాం. తర్వాత ఇంటికి వచ్చి చూస్తే నాలుగు వేల ఒక వంద ఉన్నాయి. ఎంచుకున్నాను కదా. మా అమ్మ అన్నది, బిడ్డ ఇలా వంద రూపాయలు ఎక్కువ వచ్చినాయి మనకి, ఇంటికి సైకిల్ మీద పోయి ఆలయాలకు ఇచ్చి రాపోను. మళ్ళీ నేను పోయి ఆమెకు వంద రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఎంతో మెచ్చుకొని, అయ్యో ఇంత నిజాయితీ పరులు ఉన్నారా, మీ అందుకే మీకు ఎక్కడంటే అప్పుడు అప్పిస్తారు అని అన్నది ఆమె. వచ్చాము, ఆ నాలుగు వేలు తీసుకొని నేను బొంబాయి వెళ్ళిన. మా నాన్నను దుబాయ్ పంపిన వ్యక్తి దగ్గర నాలుగు వేల రూపాయలు ఇచ్చి నన్ను పంపమన్నా. మా నాన్నకి ఎందుకో తెలిసింది. ఆయన ఉత్తరం రాశాడు, నా కొడుకును దుబాయ్ పంపొద్దు, ఎండలు బాగున్నాయి, వాడిని బాగా చదివించాలనుకుంటున్నా, వాపసు పంపమని. ఆ ఏజెంట్ నన్ను వాపసు పంపించాడు. మా నాన్న పోయినప్పుడైనా కన్నీళ్లతో తీర్చుకున్న తప్ప కడప దాటనీయలేదు. మా ముచ్చట మా అమ్మ నాన్న ఎప్పుడు ఇల్లు బయట డిస్కస్ చేయలేదు. మేము మాట్లాడుకోదలుచుకుంటే ఇంట్లో రాత్రి పది గంటలకు తలుపు పెట్టుకొని, లేదా మా బాపు చెప్తాడు మేము అన్ని పొలం కాడ మాట్లాడుకుంటాం, కట్టి ఎవరితో మాట్లాడి చర్చ చేయలేదు. ఎప్పుడు జీవితంలో పనితో పాటు మా బతుకు తెరువు చూసుకొని ఏ రకమైన వివాదాలు లేకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా కొడుకుల్ని ప్రయోజకుల్ని చేసి మంచి కోడళ్ళను తీసుకొచ్చి పెళ్లి చేసి వాళ్ళందరం కలిసి జీవించడానికి ప్రధానమైన కారణం ఏదైనా ఉంటే అది మా అమ్మ మొదలు, తర్వాత మా నాన్న అని అనుకుంటున్నా. ఎందుకంటే మా బాపును అడిగిన, నాకు అనిపిస్తుంది బాపు నువ్వే చేసినావు అంటే, నేను ఎక్కడ చేసినా, నేను మనం ఎద్దుపాలు చేసినప్పుడు పంట సరిగా రాలేదని ఎత్తేసి నేను బొంబాయి వెళ్ళిపోయినా. బొంబాయి పోయిన తర్వాత నేను చదివించాలనిపించింది, ఉత్తరం రాసిన. అప్పటికి నువ్వు కాపుల దగ్గర జీతం ఉన్నావు, నేను పిలిపించుకొని స్కూల్లో పెట్టి ప్రైవేట్ స్కూల్లో రెండేళ్ళు ఒక ఏడాది చదివించిన, సంవత్సరం తర్వాత మళ్ళీ వాపసు పంపించిన.
తర్వాత మా బాపు బొంబాయిలో నైన్టీన్ ఎయిటీస్లో దత్త సామంత నాయకత్వం జరిగిన గొప్ప కార్మిక సమ్మెలో కంపెనీలన్నీ మూతపడితే దుబాయ్ వెళ్ళిపోయాడు. షిప్పులు మెజర్కి వెళ్ళి చెప్పి మళ్ళీ వెనక లైన్లో వచ్చి పోలీస్ స్టేషన్ కొన్నాం. పోలీసులు వచ్చిన తర్వాత మా పట్ల ప్రవర్తించాల్సిన తీరు ప్రవర్తించారు. తర్వాత జైలుకి వెళ్ళాము, వచ్చాం. అప్పటి నుండి కూడా మా అమ్మకు ఈ ఊర్లో పోలీసులు వస్తే మా అమ్మకు భయం, మా ఇంటికే వస్తారేమో, నా కొడుకును పట్టుకపోతారేమో అని. అయినా ఎప్పుడు కూడా నువ్వు తిరగొద్దు, నువ్వు ఇది చెయ్యొద్దు అని ఎన్నడూ అనలే. అంతేకాదు, మా అమ్మ నాన్నలో ఉన్న గొప్పతనం ఏంటంటే మా అభిప్రాయాలను ఎప్పుడు ఏది కాదనలే. ఉద్యమాల్లో ఉన్నా, చదువుకున్నా, చదువుకున్నా ఇష్టం వచ్చిన ఉద్యోగం చేసినా, లేదా మా మేము ఇష్టపడ్డటువంటి వివాహం చేసుకోవడానికి ప్రపోజల్స్ పెట్టినా ఎక్కడ కూడా ఇది వద్దు, ఇది ఎందుకు అనేటటువంటి గొప్ప దార్శనికత కలిగారు. కాబట్టి నాకేమనిపించిందంటే మా అమ్మ ఎన్నడూ బడి మెట్లెక్కలేదు, చదువుకోలేదు. కానీ మీ అందరూ కూడా అంతే, చదువుకోకపోయినా జీవితం అనే ఒక గొప్ప విశ్వవిద్యాలయంలో మీరు మాకంటూ గొప్ప ఉప ప్రొఫెసర్లు, మాకంటూ గొప్ప ఆచార్యులు మీరు. కాబట్టి మీ జీవితం నుంచి నేర్పిన విషయాలు నేర్చుకున్నాం కాబట్టి తప్పకుండా మనందరి జీవితంలో అందరి తల్లులకు అదే ప్రేమ ఉంటుంది, అదే బాధ్యత ఉంటుంది. కాబట్టి మమ్మల్ని మా అమ్మ నాన్న ఎప్పుడు ఏమనుకోకుండా, కొట్టుకోకుండా, తిట్టుకోకుండా, ఇంతకుముందు సుదర్శన్ ఒక మాట చెప్పాడు, నాన్నలకు తమ్ముళ్ళకు అందరికి చెప్పేదంటే పిల్లల్ని బాగా చదివించాలి. రెండవది, ఈ మెసేజ్ ఏం చెప్పగలుగుతుందంటే తల్లికి ఇవ్వాల్సినటువంటి విలువ, మనం అందరం తల్లుల్ని గౌరవించాలి. తల్లిదండ్రులను గౌరవించడం అనేది మన బాధ్యతగా, ప్రేమగా చూడటం అనేటువంటిది ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నా. అట్లాగే మీరందరూ కూడా పిల్లలు, యువతరం అంతా కూడా ఎన్ని మీకు ఫోన్లల్లో, యూట్యూబులలో ఎన్ని సమాచారాలు ఉన్నా దయచేసి మీరు మోసపోకుండా, ఎలాంటి వ్యసనాలకు గురి కాకుండా, ఈరోజు అందరూ కూడా డ్రగ్స్కి అలవాటు పడి చిన్న చిన్న పిల్లలందరూ గుంపులు గుంపులుగా రాత్రిలో తిరుగుతుంటే నేను ఎప్పుడన్నా ఊర్లలోకి వస్తుంటే భయం వేస్తుంది వాళ్ళని చూస్తుంటే. కాబట్టి ఈ డ్రగ్స్కు దూరంగా మన పిల్లల్ని పెంచే విషయంలో మనం అందరం బాధ్యత తీసుకోవాలి. మనం బతికితే వచ్చా, అప్పుడు నేను వేల్పూర్లో ఎస్ఎస్సి చదువుతున్నా, మళ్ళీ స్కూల్కి వెళ్ళి పరీక్షలు రాసిన. ఇలాంటి అనేక సందర్భాల్లో చదువు మానుకోనే సందర్భాల్లో నేను జీతం ఉన్నోన్ని చదువు జీతం బంద్ చేయించి చదివించినటువంటి ఈ కుటుంబం వీళ్ళు ఎంతో గొప్పగా నన్ను తీర్చిదిద్దింది అని అంటే నాకు చదువుకోవాలనే ఉద్దేశం లేకుండే. నాకు బొంబాయి పోయినప్పుడు నా కలలో పశువులు వచ్చినాయి.
ఎడ్లు వస్తుండే, ఎందుకంటే బాజన్న గారి పెద్దమ్మ బాగా చూస్తుండే, వాళ్ళ ఇంటికాడ వాళ్ళ పశువులను చూసుకుంటుంటే నాకు అదే ఆనందం అనిపిస్తే నేను చదువుకోనని మా బాపుతో చెప్పిన. నాకు నిద్రలో కలలు అవేస్తున్నాయంటే మా బాపు వద్దు కుదరదు నువ్వు చదువుకో అని చెప్పాడు. కాబట్టి నేనేం చెప్పాలనుకున్నానంటే మనకి ఎన్ని కష్టాలు వచ్చినా పిల్లల్ని బాగా చదివించండి, ఎన్ని కష్టాలు వచ్చినా పిల్లల్ని చదివించండి. మీకు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన ఉద్దేశం కూడా అదే. మనం చాలా మంది పిల్లల్ని చూస్తుంటే భయం వేస్తుంది, ఎందుకంటే చదువుతలేరు చదువుతలేరు చదువుతున్న వాళ్ళు వచ్చినటువంటి ఒక నేర ప్రవృత్తి, ఒక విష సంస్కృతి ఎంత మానసిక ఒత్తిడి గురి చేసి పిల్లల్ని నిర్వీర్యం చేస్తుందో ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళందరూ మాట్లాడారు. కాబట్టి నేనేమనుకున్నంటే నాలాంటి కుటుంబాలకు ఒక సందేశం, ఒక మెసేజ్ ఇవ్వాలి. మనం భయపడొద్దు, మనం అప్పులున్నాయని డబ్బులు లేవని బాధపడొద్దు, చదువుకోవటం నేర్చుకోవాలి. ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని బాగా చదివించాలి. ఎంత బాగా చదివించాలంటే నేను బయట చెప్తా మీరు అందరూ అంబేద్కర్ కంటే ఎక్కువ చదివిపోయినాను, అంబేద్కర్ చూడలేం మనం, కానీ మీ ఊర్లో పుట్టిన బిడ్డగా నన్ను చూసారు. కాబట్టి నన్ను బాగా చదివిస్తే నేను ఈ ఊర్లో మొట్టమొదటి ఎంఏ చదువుకొని పిహెచ్డి చేసిన వాడిని అయినా. మీ అందరి ఆశీర్వాదాలతో గౌరవ మాజీ మంత్రివర్యులు ఇక్కడే ఉన్నారు, సోదరులు వేముల ప్రశాంత్ రెడ్డి గారు, వారందరి ఆశీర్వాదాలతో ఈ రాష్ట్రానికి నేను ఉన్నత విద్యా మండలి చైర్మన్ కాగలిగిన. చదువుకోకపోతే సాధ్యం కాదు కదా.